అరే అట్లున్నారు కొంతమంది ఉన్నారు.
కొంతమంది ఏంది అందులో నువ్వే ఒకటి.
ఇక పైకి దింపితే ఎట్లా వస్తుంది? వాళ్ళతో గొడవ పెట్టి చేసి రేపైతే మా Boss వస్తాడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా షెడ్ పూర్తి కాలే.
ఈ బాసులు రేపు మన Boss వస్తాడు. ఇప్పుడు ఈ బాసులు మొత్తం షెడ్ చేస్తావు
అయ్యో ఇంత టైం అవుతుంది, ఇప్పుడు 2:30 అవుతుంది, ఇంకేడవుతుంది ఒకసారి రేపురా.
అయినా
ఇప్పుడు 2:30 అవుతుంది, ఇంకేం కాలేదు.
రేపు గణపయ్య వస్తాడు. ఇప్పుడు 2 అవుతుంది, 2 అవుతుంది. ఇప్పుడు చుట్టూ బోరాలు కట్టాలా, బోరాలు మీన్స్ కవర్లు కట్టాలా.
దూరం ఉండు, దూరం ఉండు, చెక్కుమనే కుడుతుంది.
మళ్ళీ ఇప్పుడు లోపల డెకరేషన్ ఉండే అన్న, రేపు పొద్దున్న చేసుడు
వెనక కట్టు, వెనక కట్టు నువ్వు. గిడబట్టు నువ్వు, గిడబట్టు.
రేపు మనం మధ్యాహ్నం మటుకు కదా.
అంటే మన మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం
ఆలే పడుతున్నావు మరి.
ఓకే ఓకే.
వరకు వస్తుంది అన్నట్టు షెడ్లకు. ఇవాళ ఎందుకు అయ్యని చెప్పాను నా క్లాతులు, ఎందుకంటే ఈరోజు కౌసు తింటాం.
వా
ఎందుకంటే రేపటి నుండి దేవుడు అంటే ఒక్క పొద్దులో, ఒక్క పొద్దులో కొద్దిమంది ఉంటారు, కొద్దిమంది ఉండరు. కానీ ఏంటంటే కౌసు మాత్రం తిన్నామన్నట్టు.
అవును తినరు.
అందుకే
ఏ కౌసు కాదు కానీ చికెన్ తింటాం.
అరే అట్లా తిడతారా ఈరోజు చికెను?
ఈరోజు చికెన్
మరి కౌసు అంటున్నావు, చికెన్ రేపటి నుంచి తినం.
రేపటి నుండి అంటున్నానే. అదే మరి,
రేపటి
రేపటి నుంచి
అందుకే
నుంచి 9 రోజులు ఒక పొద్దులో. ఇవాళ మాత్రం చికెన్ కోడిగుడ్డు.
క్లాతులు చికెన్ తిని ముట్టద్దని ఇలా కట్టాం, రేపు కడతాం.
భలే కొడుతుంది దుబాయ్.
మొత్తం పని చూపించుకుని వెళ్ళాడు.
అదొక గన్ను లెక్కుందిరా అది కదా.
కౌసు ఇది ముట్టితే మనకే, ఇది ముట్టిన కౌసు మనకే, ఇది మళ్ళీ ఇదే కౌసు.
1 2 3 చూసావా?
100 కట్టలు తెంపింది, 100.
ఏ
ఫస్ట్ కర్రపురం అంటాం. ఇది మట్టి ఫస్ట్ కర్రపురం పడదాం.
ఏంటి కరపూరు ఏమైతు
నీకు చెప్తే ఇది 3 పక్కలు రాదు.
మూడు వాక్కలు వస్తుంది.
పొడుగుదన్నా ఏమో
అదేరా ఫస్ట్ కర్రపురం విత్ సైడ్ కడితే నీకు అర్థమవుతుంది.
ఏ అయ్యో
అదే అది గోడ సైడ్ పెడతాం, మనకు బ్రాండ్ ఉండాలి ఇటు రోడ్డుకు. మళ్ళీ ఇటు
కానీ స్టాండ్ చెప్పు
కిందికి పోతుంది.
ఎప్పుడు గణపతి పండుగ వచ్చినా కానీ ఈ షెడ్డును ఎక్కువ ఎవరు చూసుకుంటారంటే రంజితు, సిద్ధు, సాగరు, గణేషు. వీళ్ళు నలుగురు ఎప్పుడు ముందు ఉంటారు. అంటే మేము చేయకున్నా కూడా చేసినామని చెప్పుకోవద్దు కదా, పని ఎవరు చేసిరో వాళ్ళ పేరు చెప్తేనే మంచిగా ఉంటుంది. మేము ఎప్పుడు చేస్తామంటే ఈ షెడ్డు వాళ్ళు పూర్తి చేస్తారు కదా, వినాయకుని తీసుకొచ్చేటప్పుడు అప్పుడు మేము ముందు ఉంటాం.
ఇంత పెద్ద ఉంది,
కొంటిగా
ఇంత బ్రాండ్ ఉండదు.
ఏం మాట్లాడుతున్నావు? మొన్న ఉన్న సూపర్ బ్రాండు.
ఇది బ్రాండ్, ఇది బ్రాండ్.
ఆ సేమ్ ఇది అది ఒకటే, ఆ సేమ్ ఇది అది ఒకటే వేసేసాడు.
కాబట్టి ముఖాలు. ఎందుకంటే ఏ పని చేసినా దెబ్బ తాకిన ఫస్ట్ నువ్వు. అందుకే
మీరు అప్పటి నుండి చూస్తున్నారు, ఒక్క పని చెప్తారు. అందుకే నేను వచ్చిన.
చెప్పబుద్ధి అదే, ఎందుకంటే
అన్నలకి చెప్పబుద్ధి కాదు కదా, కానీ నాకేంటంటే తమ్ముళ్ళు చెప్తే మంచి అనిపిస్తుంది.
అన్నలకి చెప్పబుద్ధి అన్నాడు కాదు, అట్లనేది కాదు, పని దొంగలకి చెప్పబుద్ధి కాదు.
Wow what a nice.
కానీ అట్లున్నారు కొంతమంది ఉన్నారు.
కొంతమంది ఏంది అందులో నువ్వే ఒకటి మెయిన్.
సిద్ధు చూసారా? నేను పన్నెండు రప్పించుకుంటారా నేను?
చాందిని, చాందిని.
తప్పించుకోగానే చెయ్యవు.
గట్ల చెప్పు, ఒక తీరు. కానీ ఎందుకైనా కానీ
దాన్నే తప్పించుకున్నాడు.
కడిగేసి వెనకేద్దాం మరి.
మలిపి మలిపి కట్టుడే.
ఇప్పుడు ఏం చేయాలంటే సడన్ గా విలువలే. అమ్ములు దిగమ్మా, దెబ్బ తాకుతలే. చంద్రమ్మ నువ్వు కూడా పని చేస్తావా?
అటు వస్తుంది మొత్తం.
చేస్తావా పని? దిగుతావా? జరగమ్మా జరుగు. అమ్ములులే.
చాందిని కూడా దెబ్బ తాకుతుంది, అటు పోవాలి ఇక.
అటు పక్క అది వేసిన తర్వాత ఇది కడదాం.
డబ్బులు వస్తాయి, డబ్బులు. బ్లూ ఆటో తీసుకురా.
డబ్బులు వేసుకొని తీసుకురా.
ఇప్పుడు మీది ఎట్లా ఎత్తావు?
ఏ పోరా,
అది రెండు ఒకటి అది ఘోరం ఇది కట్ చేసి మీద ఎత్తావు దాన్ని.
మీరు ఎందుకు బందే, మీరు ఎందుకు ఇక?
కిందికి గంట గట్టి కట్టిన కిందికి ఎందుకు ఎందుకు?
నువ్వేంటి అక్కడ పొద్దున?
అంతే.
ఇదైతే ఇప్పుడు కిరాయి పోతుంది మనది వేరే ఊరు వాళ్ళకు.
కిరాయి వచ్చేదా?
ఇదైతే వచ్చినాం, 500 తీసుకపోరు.
బండలు తీసేస్తే ఆ బండలు కూడా తీసేస్తే లోపలికి పోతుంది.
అటుపక్క పడతలేదే, అటుపక్క అంటావు కానీ. రంపే బాయ్, నువ్వు రంపే.
అన్న ఏమన్నా
ఇట్లా నాలుగు గంటలు ఇట్లా.
ఒకసారి నువ్వు అను చూపెట్టు.
అంత.
చూపెట్టు, తాడు కట్టుకున్నావా?
ఏ తాడు బీడు ఏం లేదు. సుమన్ ప్రిన్స్ ఈడ.
అన్న గన్ను లెక్క దింపుతున్నావు సేమ్.
బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడలేదేంటి?
సినిమాలో
ఏది పోకిరి తింటా చూద్దాం అయ్యి.
అటు పెడతారు, ఇటు పెడతారు.
ఎడమ చేత అది.
ఎట్లనే పెట్టు.
ఇది ఇటు ఇటు తిరగాల.
చెయ్యి అల్లనాపు, చెయ్యి బయటకు రాదు, అల్లనాపు అలా అంతే అంతే.
అది ఇటు వస్తుంది.
ఒకసారి గానికంటే ట్రై చేస్తారంట పాపం.
అంటే అట్లా అయితే అయ్యో మోహన్ కొట్టేవు లేకపోతే మా నువ్వు కొట్టుకున్నావు. అయ్ అయ్
ఎటు దింపినా కూడా గుర్తులేదు.
కానీ
ఒకటి
లెక్కేసుకోలే.
అన్న ఎట్లా పెట్టినా తెలుతలేదు అన్న.
షార్ట్ రెండు అంతే. అదే రావలేదు. సాగర్ దింపుతాడట మరి చూద్దాం. అది కదా, ఓ గట్ల కాదు అరా, గట్ల దింపుతారా? లోపల ఏలు పెట్టు, అట్లా కాదు లోపల పెట్టురా.
ఓ నీ అబ్బా ఆపరదే.
రెడా?
అంతే, రెడీ. Wow ready.
నీకు మంచి నువ్వు దింపినావా?
తింపినా
ఆ వీడియో చూపెట్టన్నా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ దింపేం చూపెడతావు కానీ.
అంతే వచ్చింది.
దింపినా ఇక.
ఏ చక్రం పైకి దింపితే ఎట్లా వస్తుంది? గిట్ల సైడ్ కన్నా లాగా. అరే ఈడు కింద వరకు చూసినావా?
మీది పెట్టి గిట్లా.
అయిపోయింది, గెలిచి తగ్గట్లేదా?
టెక్నిక్ ఏంటిదంటే అట్లుంటది.
కావలేదు అంటే ఏమన్నాడు? చేతి పెట్టి దింపమన్నాడు. ఎట్లా దింపితే దింపినా లేదా?
లోపల వెళ్ళి పెట్టి దింపాలి ఇట్లా.
ఇంక లోపల వెళ్ళి పెట్టి దింపినా మరి.
టైం ఏమో 5 అవుతుంది, ఇంకా ఇవి ఎవ్వి కట్టలేదు, గణపతి రాలేదు. అరే అర్థం తీస్తారా వీళ్ళకు? అర్థం తీస్తారా తొందర మళ్ళీ షెడ్డేసుడు అయితే అయిపోయింది, గణేషుడు కూడా వచ్చేసిండు. అయితే నిన్న వీడియో పెట్టినా కదా, ఆ వీడియోలో చూసారు కదా, ఇదే మా గణపతి అని చెప్పిన. అయితే ఏం జరిగిందంటే అక్కడ కొంచెం మిస్టేక్ అయిందట. ఆ గణపతి వేరే వాళ్ళకి అమ్మి ఏదో Gambling అయింది అన్నట్టు. అయితే ఏంటంటే వాళ్ళతో గొడవ పెట్టి చేసి ఇప్పుడు ఈ గణేష్ని పట్టుకొని వచ్చింది. లోపల స్టేజ్ ఉంది కదా, అదంతా తీసేస్తే అప్పుడు ఈ గణేషుడు పడ్డాడు. తమ్ములైతే నిజంగా చెప్తున్నా బాగా కష్టపడ్డారు. నేనైతే ఏం చేయలేదు, ఎందుకు చెప్పన్నా. అయితే ఏంటంటే నాకు కొంచెం నిన్నట్టు కొంచెం జ్వరం వచ్చినట్టు, జలుబు, ఈ తలనొప్పి బాగా అయింది.
ఇది గణేష్ మాట.
అయినా కానీ కూడా నేను కొరట్లోకి పోయి అంత వీడియో తీసుకుని వచ్చిన తర్వాత వెంటనే ఆర్ఎంపీ దగ్గరికి పోయి టాబ్లెట్స్ అవి తీసుకుంటే ఇప్పుడు ఒక తీరున్నా. అందుకే నేను రాత్రి రాలేదు. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.